పాఠశాలలకు పర్మనెంట్ టీచర్లు కావాలని విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు వినూత్నంగా నిరసన తెలిపారు. డిప్యూటేషన్ పై వచ్చిన ఉపాధ్యాయుల్ని స్కూల్ లోపల పెట్టి తాళం వేశారు. ఈ ఘటన ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం నూతిపాడు గ్రామంలో ప్రాథమిక పాఠశాలలో జరిగింది. స్థానిక ఎంపీపీఎస్ స్కూల్లో గతంలో నూట ఇరవై మంది విద్యార్థులు చదివేవారు. కానీ రెగ్యులర్ టీచర్ లేకపోవడంతో చాలా మంది ఇక్కడ చదువు ఆపేసి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయ్యారు. రోజుకో టీచర్ డిప్యూటేషన్ పై వచ్చి పాఠాలు చెప్పేవారు. వారు కూడా సక్రమంగా రాకపోయేసరికి విద్యార్థుల సంఖ్య యాభై ఎనిమిదికి పడిపోయింది. గత ఎనిమిది నెలల నుంచి ఈ స్కూల్ కి పర్మనెంట్ టీచర్ కావాలని డీఈఓ, ఎంఈఓలకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా సమస్య పరిష్కారం కాలేదు. కనీసం ఇలా చేస్తే అయినా తమ సమస్య తీరుతుందనే ఉద్దేశంతో ఇలా చేశామని విద్యార్థుల తల్లిదండ్రులు తెలిపారు.
ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు ఉన్నాయండి?
ఏడు స్టార్టింగ్ నుంచి ఎయిత్ వరకు ఉందండి. లోయర్ క్లాస్ ఎక్కువ ఉంది, అప్పర్ ప్రైమరీ వచ్చేసరికి ఒక పదిహేను మంది, అంటే ఓ ఏడ ఇక్కడ ఉంది.
ఇప్పుడు మీరు ఎందుకున్నారు లోన?
గడెత్తే లోన్ ఎందుకుంటారంటే మేమేం చేసామండి? ఇప్పుడు రావాలి కదా, ఇప్పుడు సంతకాలు చేయాలి, మధ్యాహ్నం సంతకాలు చేస్తే ఇప్పుడు
ఆ.
మిమ్మల్ని బయటికి రమ్మన్నాం కదండి.
ఓఎంఆర్ షీట్
టీచర్స్ అందరిని పంపించేసిండు. మా పిల్లలు ఏం రాలేదు, ఎంపీడీఓ గారు రాలేదు, ఎవరు ఫోన్ చేసినా స్పందించలేదు. పొద్దుకు స్పందించి ఒళ్ళ పొద్దు తాళం వేసేది మరి ఫోన్ చేశారు కదా, మరి మా స్కూల్కి రావద్దు మీరు ఎవరు కూడా.
సమాచారం అందుకున్న మండల విద్యాధికారి తిరువైరు సిఐ నభీ, విస్సన్నపేట ఎస్ఐ సత్యనారాయణ పాఠశాలకు చేరుకున్నారు. దీంతో ఎంఈఓను విద్యార్థుల తల్లిదండ్రులు అడ్డుకున్నారు. పోలీసులు తాళాలు తీసి టీచర్స్ ను బయటకు తీసుకొచ్చారు.
నమస్తే సార్. పిల్లలు వేశారు సార్, మేము కూడా పక్కన ఉన్నాం పేరెంట్స్ అందరం. సార్ ఎంయూ గారు వెళ్ళండి మేము రామన్నారు
మీ స్టూడెంట్ కంప్లీట్ అయిపోతే ఉన్నారా?
సార్. మాకు టీచర్స్ లేరు సార్. ఎంయూ ఎంఈఓ గారిని అడిగాను సార్, డిఈఓ గారిని అడిగాము,
టీచర్స్ లేకపోతే ఎవరిని అడగాలి?
సార్ యాప్లికేషన్ చేస్తుంటే రోడ్డు మీద రాకూడదు, మా డ్యూటీ ప్రకారం అంటే సంతకం చేసుకోవాలి కదా.
ఎంపీడీఓ మేడం అడిగాను సార్, మేము అందరిని అడిగాం సార్. మేము ఎవరిని అడిగినా కానీ వాళ్ళ రెస్పాన్సిబుల్ లేదు.
సంతకం చేస్తే మంచి కూడా గబాలు తీసి తాళం వేసిందా?
మాకు ఎంఈఓ అన్నగారు చూసుకోవాల్సిన బాధ్యత ఉంది.
పేరెంట్స్ మొత్తం ఇటు రండి,
రెస్పాన్స్ లేకపోతే మేము ఏం చేయాలమ్మా?
మేము అందుకనే పిల్లలు బయట.
పేరెంట్స్ మొత్తం ఇటు రండి. ఏం సార్
లోపల ఇద్దరు పెట్టి తాళేస్తే తప్ప కదా.
తప్పండి? ఇప్పుడు మా సమస్య తెలిసేగా మీరు వచ్చింది ఈరోజు.
మీ సమస్య అయితే వేరే పద్ధతిలో పరిష్కారం చేసుకోండి.
ఈ రోజు మీరు వచ్చింది ఎందుకు? మా సమస్య తెలిసేగా. తెలియాలంటే తాళం వేయాలి.
మీ సమస్య చేసుకోండి, ఎంఈఓ ఎంఈఓ ఆఫీస్ చేసుకోండి, DO office చేసుకోండి.
తాళం వేసింది కాబట్టి కదా తెలిసింది.
ఇద్దరు మనుషులు పెట్టి రాలేస్తారు మీరు.
ఇద్దరు మనుషులు కాదు సార్, టీచర్స్ అండి. టీచర్స్ వాళ్ళు టీచర్స్ రమ్మని మేము చెప్పాము, మేము రమ్మని చెప్పాము.
ఎవరైనా లోపల రాలేస్తారు మీరు. మీరు తమేసుకుని లోపల బయట చేసుకోండి.
అవును సార్, మేము రమ్మని చెప్పామండి. స్కూల్లో తాళం చేస్తున్నాం అంటే మేము రాము, మా జాబులు పోతాయి అని చెప్పేసి మీ ఇష్టం వచ్చింది మీరు చేసుకోండి అని.
రాకపోతే ఏంటి? తీసుకెళ్ళి పేర్లు రాసుకోండి.
ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు ఉన్నాయండి?
ఏడు స్టార్టింగ్ నుంచి ఎయిత్ వరకు ఉందండి. లోయర్ క్లాస్ ఎక్కువ ఉంది, అప్పర్ ప్రైమరీ వచ్చేసరికి ఒక పదిహేను మంది.